ముందుగా అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ రక్షాబంధన్ వేడుకను జరుపుకుంటారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతానికే ఈ వేడుకలు ఉండగా క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేడుకలు ఎందుకు జరుపుకుంటారు, ఈ రోజున తమ అన్నదమ్ములకు అక్క చెల్లెలకి ఖచ్చితంగా రాఖీ ఎందుకు కడతారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన అంటే సూత్రము అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరిమణి తన సోదరులకు రక్షాసూత్రం అంటే రక్షాబంధన్ కడతారు.